Hey guys, welcome back to Harshitha vlogs. So last షాట్లో మనం Saint louis arch ఎలా ఉంది ఏంటో అంతా చూసాం కదా, పైకి వెళ్ళి ఎలా ఉంది అంతా చూపించాను కదా. సో ఇది ఒకసారి మనం కిందికి వచ్చేసినాక దీన్ని హిస్టరీ అంతా కూడా ఉండే అనమాట. కింద ఇక్కడ మీకు చూపిస్తున్నట్టు చాలా చాలా బాగుండే హిస్టరీ తెలుసుకోవడానికి అయితే చాలా బాగా అనిపించింది నాకు. మీకు ఇదంతా వీడియో చూస్తే ఎలా అనిపిస్తుందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నా ఎక్స్పీరియన్స్ మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నా. వ్యూ చూడడానికి అయితే చాలా బాగుండే పైనుంచి, కానీ ఎక్కువసేపు ఉండరాదు మనం, ఎందుకంటే వాళ్ళు తొందర తొందరగా పంపించేస్తూ ఉంటారు, క్యూలో చాలామంది ఉంటారు కాబట్టి. మీరు కనుక సెయింట్ లూయిస్కి దగ్గరలో ఉన్న ప్లేస్లో కనుక ఉండుంటే ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి, మంచి ఎక్స్పీరియన్స్. సో అది గాయస్ ఈ వీడియో వచ్చేసి. ఒకవేళ మీకు గనక ఈ వీడియో నచ్చుంటే please like, share and subscribe to Harshitha vlogs.